Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనంటూ ఇంకా బ్రతికే ఉన్నాను అంటే ఏదో ఒకరోజు నువ్వు మళ్ళీ నా జీవితంలోకి వస్తావేమో అని చిన్న ఆశ. ప్రతి ఉదయం నిన్ను కలుస్తానేమో అనే ఆనందంతో లేస్తాను. ప్రతి రాత్రి కలవలేదు అనే బాధతో, కలుస్తానో లేదో అనే భయంతో ముంచుకొస్తుంది. నీ జ్ఞాపకాలతో నిద్ర లేకుండా నీ ఆలోచనలతో కాపురం చేస్తున్నాను. కొన్నింటి మీద ఎక్కువ ప్రేమను పెంచుకుంటే వాటిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేము. ప్రతి క్షణం పక్కనే ఉండాలనిపిస్తుంది. నాకు కూడా అలాగే ఉంది. నీ పక్కనే ఉండాలనిపిస్తుంది, నిన్ను చూస్తూ ఉండాలనిపిస్తుంది, నీతో మాట్లాడాలనిపిస్తుంది, నీతో కలిసి నడవాలి అనిపిస్తుంది, నీతో కలిసి జీవించాలి అనిపిస్తుంది. ఇలా ఎప్పటికీ జరగదని నాకు తెలుసు, కానీ ఏం చేయను? ఇలా ఆలోచనలతో బ్రతకడం తప్ప నాకు ఇంకేమీ తెలియదు. Thanks for watching. Subscribe for more videos. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.